ఎవరికి ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీకి కానీ టిఆర్ఎస్ కానీ అసలు తెలంగాణ సాంప్రదాయం ఏంది, తెలంగాణ గతంలో ఏం పేర్లతోటి ఉండే, తెలంగాణ నగరాలను ఏ పేర్లతో పిలువబడింది, తెలంగాణ సంస్కృతి ఏంది, తెలంగాణ భాష ఏంది, తెలంగాణలో ఉన్నటువంటి సాంగ్స్ కానీ మ్యూజిక్ కానీ ఎలాంటి వాయిద్యాలను ఉపయోగించేవారు, వాటిని పెట్టి పాటను ముందుకు రావాలి. అలా కాకుండా నిజాం కాలం నాటి పే దమ్మున్న టిఆర్ఎస్ టిఆర్ఎస్ చేయని పని ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేస్తా ముందుకు వస్తుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ నాయకులను ఈ చర్చ వేదిక ద్వారా డిమాండ్ చేస్తున్నా, రేవంత్ రెడ్డికి దమ్ము ధైర్యం ఉన్నోడే తెలంగాణలో ఉన్న నిజాం నవాబుల కాలంలో పెట్టిన పేర్లను నిజామాబాద్ను కానీ, మహబూబ్ నగర్ ఆదిలాబాద్ను కానీ, కరీంనగర్ను కానీ ఈ పేర్లను కనుక చేరిస్తే తెలంగాణ సంస్కృతికి సాంప్రదాయానికి తెలంగాణకు విలువ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అంతేకాదు ఏదో చిన్న అంశాలను పట్టుకొని తెలంగాణ సెంటిమెంట్ అనే పదాన్ని ఉపయోగించుకొని రాజకీయ లబ్ధి పొందాలని కాంగ్రెస్ పార్టీ చూడడము, అలాగే దీన్ని కూడా అవకాశంగా తెలుసుకొని టిఆర్ఎస్ మాట్లాడడం సమంజసం కాదు. అసలు తెలంగాణ సంస్కృతి ఎక్కడ పుట్టింది, దానికి కావలసిన విధి విధానాలు ఎక్కడ ఉన్నాయి, ఏదైనా శాస్త్రీయంగా ఆనాటి చరిత్రను తీసి మాట్లాడుతున్నారా, లేదా ఈ రోజు ఏదో కొందరి లబ్ధి కొరకు, కొంతమంది వర్గాల లబ్ధి కొరకు, కొంతమంది సామాజిక వర్గాల కొరకు, లేదా ఒక మతాన్ని కొరకు లబ్ధి కొరకు ఒక అంశాన్ని ముందుకు తీసుకొని వీళ్ళు మాట్లాడుతున్నారు తప్ప తెలంగాణ సంస్కృతి కాపాడుతున్న యాస యాస వీళ్ళకు
కృష్ణారెడ్డి గారు కృష్ణారెడ్డి గారు సంథింగ్ ఏదో సిగ్నల్ ఇష్యూ ఉన్నట్టుంది మీ దగ్గర. I come back to you. Krishna Reddy గారు, సమ్ వాయిస్ ఏదో బ్రేక్ వస్తుంది. శేషు గారు
యా శ్రీకాంత్,
శేషు గారు తెలంగాణ చరిత్రే, రెండు తెలంగాణ చరిత్రే, ఒకటి ఉద్యమ చరిత్ర, ఇంకోటి కాకతీయ చరిత్ర. సో ఈ చరిత్రల మధ్యలో పోటీ నడుస్తోంది. ఒకరేమో కాకతీయ చరిత్రల పెద్దపీట వేసి రాజముద్రలో పెడితే, ఇంకొకరు ఉద్యమ చరిత్రను గుర్తు చేస్తూ కావాల్సింది ఇది, తెలంగాణ ఇది అన్నటువంటి సూచన ఒకటి చేస్తున్నారు. ఇదే జరిగితే భవిష్యత్తులో మళ్ళీ BRS పార్టీ వస్తుందో లేదంటే భారతీయ జనతా పార్టీ వస్తుందో. ఇంకొక గుర్తు వచ్చింది ఒక పాయింట్, రేపొద్దున భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే గతంలోనూ మాట అన్నారు, టూమ్స్ అన్ని గూలగొడతాం, సెక్రటేరియట్ మీద ఉన్నటువంటి టూమ్లు అవి రాజరిక పోకర్లు ఉన్నాయని చెప్పేసి. సో ఏం జరుగుతోంది? ఈ చారిత్రక కొట్లాటల్ని ఎట్లా చూడాలి? రాజకీయ వైరం మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది. బట్ ఏదేమైనా కానీ ప్రజాభిప్రాయం చాలా ముఖ్యం. సర్కారు ప్రజాభిప్రాయ దిశగా పోతోందా లేదంటే BRS కు వ్యతిరేకంగా ఆ ఆనవాళ్లు తీసేయాలన్నటువంటి ఉద్దేశంతో పోతుందని అర్థం చేసుకోవాలా?
ఆ, యా అందరికీ నమస్కారం. ఇప్పుడు చరిత్రలో అనేక రకాల వక్రీకరణలు ఉన్నాయి, చరిత్రలో అనేక రకాల వైరుధ్యాలు ఉన్నాయి, అవి సహజమే. కానీ కొన్ని విషయాలను మనం రాజకీయాలకు అతీతంగా చూస్తేనే బాగుంటుంది. కానీ దురదృష్టవశాత్తు ఏంటి అని అంటే తెలంగాణ రాష్ట్రంలో ఏం చేసినా ఏ పని చేసినా అది రాజకీయ కోణంలో చూస్తూ విమర్శలకు గురి చేయటం అనేది కాస్త ఇబ్బందికరమైనటువంటి అంశంగానే కనపడుతుంది. కాబట్టి ఇప్పుడు తెలంగాణలో రాజకీయం మూడు పార్టీల మధ్య చాలా టఫ్ గా ఉండేటప్పుడు ఇలాంటి పరిణామాలు, ఇలాంటి సంఘటనలు సహజంగా జరుగుతూనే ఉంటాయి, రాజకీయ విమర్శలు వస్తూనే ఉంటాయి. కానీ ప్రభుత్వాలు ఆ రాజకీయాల కోసమో లేకపోతే ప్రతిపక్షాల విమర్శల కోసమో కాదు కదా పనిచేసేది. ప్రజల ప్రజల అభిప్రాయానికి, ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ప్రజలు ఏం కోరుకుంటున్నారో దానికి అనుగుణంగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికీ తెలంగాణ వచ్చి పది వసంతాలు పూర్తి చేసుకుని పదకొండవ వసంతంలోకి అడుగుపెడుతున్నటువంటి నేపథ్యంలో దశాబ్ది ముగింపు ఉత్సవాలను ఘనంగా నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. దానికంటే ముందు కొత్తగా తెలంగాణలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఒక నాలుగు కీలకమైనటువంటి అంశాలపైన ఆ ఒక క్యాబినెట్ రిజల్యూషన్ తీసుకుంది. ఒకటి ఏంటి వాళ్ళు తీసుకున్నది అని అంటే ఆ వ్యవహారికం. తెలంగాణకు ఒక వ్యవహారికం ఉంది, టిఎస్ అనే వ్యవహారికం ఉంది. దాని స్థానంలో టీజీని తీసుకొచ్చారు. అంటే తెలంగాణ అనేది అదో అదొక తీసుకొచ్చారు, దాన్ని మార్చేశారు, మనకు కనపడుతుంది.
అవును అవును
రెండోది ఏంటి అంటే తెలంగాణ తల్లి విగ్రహంలో కూడా మార్పులు చేయాలి, తెలంగాణ తల్లి ఈ ఈ ఈ సింబల్లో ఉండదు, ఇది ఇది కరెక్ట్ కాదు అనేటటువంటి ఒక అభిప్రాయంతో దాంట్లో కూడా మార్పులు చేయాలని ఒక నిర్ణయానికి వచ్చారు. మరొక రెండు కీలకమైనటువంటి నిర్ణయాలు ఏంటంటే రాష్ట్ర గీతాన్ని ఎంపిక చేయాలనుకున్నారు. తెలంగాణ ఉద్యమం అప్పుడు ఆ తెలంగాణ ఉద్యమ నాయకత్వం కానీ కేసీఆర్ కానీ ఆ ప్రామిస్ చేశారు. ఏంటి అని అంటే అందెశ్రీ రాసినటువంటి జయ జయ హే తెలంగాణ జనని జయకేతనము గీతం ఒక ఉర్రూతలూగించినటువంటి గీతం. అది అసలు తెలంగాణ ఉద్యమంలో ఒక బలమైనటువంటి పాటగా వచ్చి ఆ ఒక ఇన్స్పిరేషన్ గా మిగిలినటువంటి పాట. అప్పుడే దాన్ని తెలంగాణ గీతంగా మనం అన్అఫీషియల్ గా చూసుకున్నాం. తెలంగాణ వచ్చిన తర్వాత అఫీషియల్ గా రాష్ట్ర గీతంగా ప్రకటిస్తామన్నారు. కానీ పది సంవత్సరాల్లో మరి ఎందుకో ఆ విధమైనటువంటి అడుగులు పడలేదు.
అవును అవును
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు ఎన్నికలకు ముందు Revanthreddy అందెశ్రీకి ఒక ప్రామిస్ చేశారు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఆ జయ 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 హే తెలంగాణ జనని జయకేతన అని. ఇప్పుడు దాన్ని తీసుకొచ్చారు కాబట్టి రాష్ట్ర గీతంగా ప్రకటించబోతున్నారు. దాని మీద కూడా కొంత వివాదాస్పదమైంది. ఆ ఆ గీతానికి ట్యూన్ కట్టేటటువంటి క్రమంలో, మార్పులు చేర్పులు చేసేటటువంటి క్రమంలో కొంత వివాదాస్పదమైనటువంటి అంశంగా దాన్ని కూడా రాజకీయం చేయాలి. కానీ ఇక్కడ ఒక అంశం మనం గమనించాలా, ఈ రాష్ట్ర గీతం విషయంలో BRS ఎక్కువగా విమర్శలు చేయలేదు, ఆ విమర్శలు చేయడానికి ముందుకు రాలేదు. ఇక నాలుగో అంశం ఏంటి అని అంటే ఆ రాష్ట్ర ఇప్పటి వరకు ఉన్నటువంటి రాష్ట్ర చిహ్నము, రాష్ట్ర ముద్ర. మీరు చూడండి, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత కేసీఆర్ ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటి ఫైల్ పైన సంతకం పెట్టింది రాష్ట్ర చిహ్నం పైనే, రాజముద్ర పైనే.
అవును
అయితే ఈ రాజముద్రలో ఉన్నటువంటి ఏంటి అనే దానికి ఒక్కసారి మనం చూస్తే, ఇప్పుడు Revanthreddy ముఖ్యమంత్రి గారు ఒక ప్రకటన చేశారు. ఏం చేశారు? ప్రస్తుతం తెలంగాణకు ఉన్నటువంటి రాజముద్రలో, రాష్ట్ర చిహ్నంలో రాజరికపు ఆనవాళ్లు కనపడుతున్నాయి, దాన్ని మార్చాలి అనేటటువంటి ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అంటే ఈ ఈ నాలుగు అంశాల్లో కూడా ఏ ఎక్కడో ఒక దగ్గర ఏదో ఒక సందర్భంలో ప్రజల నుంచి వచ్చినటువంటి డిమాండ్సే. మనం మనం చూడండి, ఆ మనం టీజీఎన్ రాసుకున్నాం ఉద్యమ కాలంలోనే, అది ప్రజల నుంచి వచ్చినటువంటి డిమాండే.
అవును వాస్తవం.
శేషన్న
తెలంగాణ తల్లి విగ్రహం కొంత కొంతమందిని పోలి ఉంది అనేటటువంటి అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి, అనుమానం.
శేషన్న ప్రజల నుంచి రాలేదు రాజముద్ర గురించి. I'm sorry, మీరు మళ్ళీ వరంగల్లో లైవ్ పుట్టి మీరు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు శేషన్న.
ఎట్లా మాట్లాడాలా?
అన్న, రాజముద్రలో రాచరిక పరిపాలన ఎక్కడున్నదన్న?
మీరు చెప్పినట్టు మాట్లాడాలి.
కాకతీయ కాకతీయ కళాతోరణంలో
ఎందుకు ఎందుకు లేదు? ఎందుకు? ఒక్క నిమిషం ఉండు, ఒక్క నిమిషం.
కాక
నీ అభ్యంతరం ఏదైనా ఉంటే నేను మాట్లాడిన తర్వాత నువ్వు మాట్లాడు. నేను వరంగలా కాదా అట్లా మాట్లాడొద్దు. నువ్వు కూడా టీవీ డిబేట్స్ లో ఉండి నేను చెప్తున్న దాంట్లో వ్యాలిడిటీ ఉందా లేదా అనేది నువ్వు రాసుకో, తర్వాత నువ్వు నీ కామెంట్.
ఎందుకు మాట్లాడద్దన్న? హండ్రెడ్ పర్సెంట్ వ్యాలిడిటీగా మాట్లాడుతున్నా.
ఎస్ ఎస్ ఓకే సార్, మీ వర్షన్ మీ వర్షన్ చెప్పండి.
ఓకే, మాట్లాడండి.
యా
ఏ ఇప్పుడు రాజరికపు ఆనవాళ్లు ఉన్నాయని ముఖ్యమంత్రి గారు అన్నారు. ఉన్నాయా లేదా అనేదే కదా మనం విశ్లేషణ చేసేది.
చర్చ, అవును అదే చర్చ.
ఎస్,
ఒకవేళ ఉంటే ఒకవేళ ఉంటే ఉన్నట్లు, లేకపోతే ముఖ్యమంత్రి గారిని సమర్థించాలి. ఒకవేళ లేదు అని అనుకుంటే అప్పుడు కేసీఆర్ తీసుకొచ్చినటువంటి ఆ చిహ్నాన్ని సమర్థించాల్సి ఉంటుంది. రాజరికపు ఆనవాళ్లు లేకపోతే ఏమిటది? కాకతీయ కళాతోరణం ఏంటది? కాకతీయ కళాతోరణం ఎందుకు వచ్చింది? అది కాకతీయ సామ్రాజ్యానికి వా వాళ్ళ ముఖద్వారంగా పెట్టుకున్నటువంటి ఒక కళాతోరణం, అది ఒక సింబలు. కాకతీయ కాకతీయ డైనాసిటీని ఆ కళాతోరణం బట్టే గుర్తిస్తాము. అది ఈ ప్రాంతానికి ఒక చిహ్నం, అది రాజరికానికి సంబంధించిందే కదా. తర్వాత మీరు చార్మినార్ ఎందుకు వచ్చింది? చార్మినార్ ఎందుకు వచ్చిందంటే కుతుబ్ షాహీలు అక్కడ అప్పుడు అంటువ్యాధులు వచ్చేవి, అప్పుడు కమ్యూనికేబుల్ డిసీజ్, కలరా, ప్లేగులు అంటూ వచ్చేవి. వాటి రాకుండా ప్రార్థన చేసినటువంటి దగ్గర ఒక మాన్యుమెంట్ ని కట్టాలి, ఒక హిస్టారికల్ గా ఒక గుర్తుండాలనేటటువంటి చార్మినార్ ని కట్టారు.
రైట్, ఒక స్మృతి చిహ్నం లాగా.
అది కుతుబ్ షాహీలకు సంబంధించినటువంటి అంశంగా కనపడుతుంది. మీకు హైదరాబాద్ గుర్తింపు చార్మినార్ తో వస్తుంది. అది రాజరికపు ఆనవాళ్ళని ప్రభుత్వం భావిస్తుంది. అవి రాజరికానికి సంబంధించినటువంటి ఆనవాళ్లే. వాటికంటే మెరుగైనటువంటి చిహ్నాన్ని తెలంగాణ రాష్ట్రానికి తీసుకురావాలనేది ముఖ్యమంత్రి Revanthreddy గారు అనుకుంటున్నారు. దాంట్లో భాగంగా వాళ్ళు చూపెడుతున్నటువంటి మార్పులేంటి? ఇప్పుడు తెలంగాణ ఎట్లొచ్చింది? తెలంగాణ ఉద్యమాన్ని అసలు తెలంగాణ ఒక ఒక ఆకాంక్షల రాష్ట్రం, తెలంగాణ ఒక ఉద్యమ రాష్ట్రం, తెలంగాణ ఒక త్యాగాల రాష్ట్రం, తెలంగాణ ఒక పోరాటాల రాష్ట్రం. ఆరు దశాబ్దాలకు పైగా పోరాటం చేసినాం కదా. మూడు వందల అరవై తొమ్మిది మంది తుపాకీ గుండ్లకు బలైపోయినటువంటి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమం కదా.
బట్ బట్ శేషు సార్, ఇంతవరకు ఇంతవరకు రాజముద్రల జోలికి రాజ్ శేషు సార్ శేషు సార్
పన్నెండు వందల మంది తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణాలను త్యాగం చేశారు కదా. అమరవీరుల స్తూపము ఇవాళ శ్రీకాంత్
ఎస్ మీరు అన్నది వాస్తవం. అమరవీరుల స్తూపాన్ని గుర్తించాలి, అమరవీరులకు గౌరవించాలి, రాజముద్రలో ఉండడం తప్పేం కాదు. బట్ ఇంతవరకు ఎవరు ఎక్కడ రాజముద్రల జోలికి పోలేదు. ఈవెన్ వందేండ్ల తర్వాతనే కొత్త పార్లమెంటుకు షిఫ్ట్ కావడం జరిగింది తప్ప వెంటనే ఐదు పదేండ్లకు ఎక్కడ వాళ్ళు కట్టిన దాంట్లో మేమెందుకు ఉండాలి, వీళ్ళు కట్టిన దాంట్లో మేమెందుకు ఉండాలి, వాళ్ళ వాళ్ళ ముద్రలు మాకెందుకు ఉండాలి అన్నటువంటిది రాలేదు.
అశోకుని ముద్ర కూడా ఉందండి, అశోకుని ముద్ర కూడా ఉంది కదా, రాజు
ఒక్క అంశం ఒక్క అంశం అంటే మీరు శ్రీకాంత్ గారు
ఒక్క నిమిషం, యా
కదా అశోకుడు.
ఒక చరిత్రకు సంబంధించిన ఒక విషయం తెలవాలి మీకు.
ఒక్క నిమిషం.
అదేంటంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మనకు పూర్ణకుంభం ఉండేది.
ఎగ్జాక్ట్లీ, అవును, పూర్ణకుంభం.
ఆ పూర్ణకుంభం కూడా తెలంగాణది, ఆంధ్రాది కాదు, గుర్తుపెట్టుకోండి. పూర్ణకుంభము రాచకొండకి సంబంధించిన, అప్పుడు ధాన్యాన్ని కొలిచేది కాబట్టి ఆ కుంభానికి సంబంధించిన సింబల్ తీసుకున్నారు. కానీ అది ఉమ్మడి రాష్ట్రంలో ఒక సింబల్గా ఉంది కాబట్టి మనం మార్చాల్సి వచ్చింది. మార్చాల్సి వచ్చిన టైంలో మారుస్తూ ఉంటారు. రాజ్యాంగం కూడా సవరణలకు గురవుతూ ఉంటుంది. అంటే ఒకటే దాన్ని నిత్యం మనం కొనసాగించే అవకాశం ఉంటుంది. అట్లాగే జాతి మనకు మూడు రంగులకు సంబంధించిన చర్చ వచ్చింది. ఆ మూడు రంగులకు సంబంధించిన చర్చ కూడా ఒక్కొక్క సుమయ్య తబస్సం అని హైదరాబాద్కు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్కి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ కూతురు తయారు చేసిన సింబల్లో త్రీ సింబల్స్ ఉన్నాయి.
రియా సార్, రియా సార్,
పింగిలి వెంకయ్య గారితో రాట్నము, అది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన. జనరల్గా చరిత్రను అర్థం చేసుకుంటా ఉన్నప్పుడు ఏంటంటే చరిత్రలో ఏవైతే మనం అనుకున్న విషయాలు కొంతమంది కొనసాగించినప్పుడు అది మనకు సూటు కాదన్నప్పుడు మార్చే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ చరిత్రను విస్మరించడం కాదు. ఇక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ ఎక్కడ కూడా కాకతీయ కళాతోరణాలు, కళాతోరణం కూడా అదేంటంటే నాలుగు వైపులు ఉంటుంది. నేను వరంగల్లో పుట్టినాను, నాలుగు వైపులా నీకు మనకి హంస ద్వారాలు ఉంటా ఉంటాయి. అంటే కాకతీయ సామ్రాజ్యం నాలుగు వైపులా విస్తరించింది చెప్పడానికి దాన్ని మనకి ప్రధానంగా గణపతి దేవుని కాలంలో నిర్మించిన కట్టడాలు అవి అద్భుతమైన కట్టడాలు.
అవును.
చరిత్రను గౌరవించడం, చరిత్రను నుంచి నేర్చుకోవడం కాంగ్రెస్ పార్టీ అనేది అది మేము బేసిక్గా తీసుకున్న విషయం అది. కానీ ఇక్కడ విషయం ఏంటంటే తెలంగాణ చరిత్రలో కేవలం ఇవి మాత్రమే లేవు, పోరాట గాథలు కూడా ఉన్నాయి.
శ్రీకాంత్ శ్రీకాంత్ నేను ఒక మాట యాడ్ చేస్తా.
ఇప్పుడు సమ్మక్క సారక్క పోరాట గాథ ఉంది, మా దగ్గర కిలాషాపూర్లో సర్వాయి పాపన్న పోరాట గాథ ఉంది. ఇవన్నిటికన్నా ఆధునికంగా తెలంగాణ ఉద్యమానికి మూలం ఇచ్చిన నైన్టీన్ సిక్స్టీ నైన్ మూమెంట్లో యాదగిరి గారు నిర్మించిన సింబల్ ఉంది. తొమ్మిది రంధ్రాలు ఉంటా ఉంటాయి, తొమ్మిది జిల్లాలు ఉండేది. నౌ జిల్లేకా నారాహ తెలంగాణ మారాయన స్లోగన్ ఉండేది.
అవును అవును.
కాబట్టి ఏ అమరులకు సంబంధించిన త్యాగాలైతే ఆ సింబల్లో మిస్ అయినాయో వాటిని మేము హైలైట్ చేసే క్రమంలో ఆ చర్చను మేము ముందు తీసుకొచ్చాము. మేము అదే క్రమంలో మళ్ళీ చెప్తున్నాను, ఉద్యమకారులు ఏం మాట్లాడినా కూడా దాన్ని గౌరవిస్తాం మేము. కానీ టీఆర్ఎస్ BRS ఏదైతుందో తెలంగాణ గీతాన్ని వాళ్ళు అనౌన్స్ చేస్తే ఈరోజు మాకు అవకాశం ఉండకపోయేది కదండి. ఆ సింబల్లో అమరత్వానికి కూడిన బేసిక్ స్తూపేమో ఉంటే ఈరోజు మేము దాని గురించి మాట్లాడే అవకాశం ఉండకపోయేది కదా. చరిత్రను వాళ్ళు విస్మరించారు, మేము సరి చేసే ప్రయత్నం చేస్తున్నాం.
చరిత్రను విస్మరించాలని కరెక్ట్ కాదన్న.
రైట్,
ఒక్క నిమిషం అన్న,
ఒక్క నిమిషం,
శ్రీకాంత్ శ్రీకాంత్ ఒకటి యాడ్ చేస్తా.
ప్రజలు కోరుకున్నారా చెప్తా విను.
మీ దగ్గరకు వస్తాను.
ఇప్పుడు అన్నగారు మాట్లాడిన ఒక్క నిమిషం, రియాజ్ గారు మాట్లాడినా అదే విధంగా శేషు అన్న మాట్లాడినా ప్రభుత్వం కోరుకుంటుంది అన్నారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
ప్రజలు కోరుకుంటే మార్పు చేయాలి తప్ప మీరు ప్రభుత్వం కోరుకుంటే ఏందన్న?
ఒక్క నిమిషం. నన్ను మీ పాయింట్ తీసుకుంటాను, మీ పాయింట్ తీసుకుంటాను. మీ మీ వర్షన్ తీసుకునే కంటే ముందు శేషు గారు సబ్మిషన్ ఇస్తున్నారు. శేషు గారు,
శ్రీకాంత్ శ్రీకాంత్ ఒక చిన్న సబ్మిషన్.
ఎస్ ఎస్,
ఇందాక రియాజ్ గారు ఒక మాట చెప్తున్నారు, జాతీయ పతాకాన్ని పింగళి వెంకయ్య గారు రూపొందించినప్పుడు రాజ్యాంగ సభలో ఆమోదించినటువంటి పతాకం వేరు, తలాపత తర్వాత కొన్ని సూచనలు వచ్చిన సందర్భంలో దాంట్లో కూడా మార్పులు చేసుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి.
అవును అవును, ఉన్నాయి వాస్తవం.
కాబట్టి from time to time from time to time ప్రజల నుంచి వచ్చేటటువంటి ఆకాంక్షలు, ప్రజల నుంచి వచ్చినటువంటి అభిప్రాయాలను ప్రభుత్వాలు ఇన్కార్పొరేట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇప్పుడు అసలు మొత్తం మార్పుల్నే మనం వ్యతిరేకించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రపంచంలో అనేక దేశాలు రాజ్యాంగాన్ని మార్చుకున్నాయి, జాతీయ పతాకాలను మార్చుకున్నాయి, వాటి సింబల్స్ ని మార్చుకున్నాయి, వాటి గేయాలను కూడా మార్చుకున్నటువంటి కోకొల్లలు ఉన్నాయి మనకి సందర్భం. కాబట్టి ఇప్పుడు వస్తున్నటువంటి రాజముద్రలో మనకి అభ్యంతరాలు ఉంటే చెప్పాలి. అసలు పూర్వం ఉన్నదాన్ని ఎందుకు మారుస్తున్నారు అనేది కానీ అంతకంటే ఒక ఒక బెస్ట్ సింబల్ ని, ఒక బెస్ట్ ఎంబ్లమ్ ని మనం ఇవ్వాలనుకుంటున్నప్పుడు వాళ్ళ బతుకమ్మ, బతుకమ్మ ఏంటిది? ఇక్కడ ఉన్నటువంటి సంస్కృతికి సంప్రదాయాలకు అద్దం పడుతుంది. ఇప్పుడు మీకు వరి కంకులు ఏంటది? ఇక్కడ ఉన్నటువంటి సంప్రదాయానికి అద్దం పడతాయి. ఆ ఒక్కొక్క అంశంలో ఒక్కొక్క థీమ్ ఉంది. మనం గతంలో ఏదన్నా విస్మరించి ఉంటే దాన్ని ఇప్పుడు వాడుకోవటంలో ఉన్నటువంటి అభ్యంతరాలు ఏమీ లేవు. కానీ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి శ్రీకాంత్ మనం.
సో సో కేసీఆర్ కేసీఆర్ రాజుల పోకడ లాగబోయారు, రాజుల లాంటి నిర్ణయం తీసుకున్నారు, అందుకే అట్లాంటి సింబల్ పెట్టారు.
ఆ ఒక్క ఒక్క విషయం, లేదు లేదు
ఈసారి ప్రభుత్వం రైతుల్ని, అమరుల్ని వీళ్ళందరినీ గుర్తు చేసుకుంటూ అన్ని వర్గాలతో ముందుకెళ్తోంది అన్నది మీ వర్షన్.
అంతకంటే కూడా ఇప్పుడు ఇప్పుడు వస్తున్నటువంటి సింబల్లో ఉన్నటువంటి అంశాలు ఆ మీకు చార్మినార్ కంటే కూడా, కాకతీయ కళాతోరణాల కంటే కూడా తెలంగాణ అస్తిత్వాన్ని చూపెట్టేటటువంటి అంశాలు. అట్లాంటప్పుడు వ్యతిరేకిస్తుంటే మనం తెలంగాణను వ్యతిరేకిస్తున్నామా, తెలంగాణ పోరాటాన్ని వ్యతిరేకిస్తున్నామా, తెలంగాణ అస్తిత్వానికి వ్యతిరేకంగా ఉన్నామా అనేటటువంటి ప్రశ్న కూడా వస్తుంది కదా. కాబట్టి వాళ్ళ తెలంగాణ చాలా ఇంపార్టెంట్, తెలంగాణ అస్తిత్వం ఇంపార్టెంట్, తెలంగాణ ఆకాంక్షలు ఇంపార్టెంట్. దాంట్లో ఒక రెండు చిహ్నాలు పోతున్నాయంటే వాటి నేపథ్యాన్ని కూడా చూడాలి. వాటికంటే మెరుగైన నేపథ్యం వస్తున్నప్పుడు మనం ఆహ్వానించాలి. అంతేగాని మేము తయారు చేసింది మారుస్తున్నారు, కేసీఆర్ ఆనవాళ్ళను చెరిపేస్తున్నారు అనేటటువంటి అంశంలోకి వెళితే రాజకీయం అవుతుంది. మనం రాజకీయం కాకుండా which is the best for Telangana, Telangana అస్తిత్వము ఏ రూపంలో మనం చూపెట్టాలనుకుంటున్నామో అది ఇంపార్టెంట్ అవుతుంది. ఇవాళ అమరవీరులను యాది చేసుకోవటం అంటే అది మొత్తం నిలువెత్తు తెలంగాణ సమాజాన్ని గౌరవించినట్లుగానే చూడాలి. ఇవాళ బతుకమ్మ ఉన్నది అని అంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మహిళలకు ఒకనాడు జరిగిన అన్యాయాన్ని మరిచిపోయి ఇవాళ ఆ సంప్రదాయాన్ని మళ్ళా ముందుకు తెచ్చుతున్నట్లుగానే చూడాలి. ఇవాళ తెలంగాణ సంస్కృతి అంటేనే వరి సంస్కృతి కదా, వ్యవసాయం కదా, ఇక్కడ పండే బ్రతుకే వరి కదా. ఇవన్నీ కూడా మన ఆత్మగౌరవాన్ని, మన అస్తిత్వాన్ని నిలబెట్టేటప్పుడు మనం విమర్శ చేస్తున్నామంటే ఏ ఏ ఏ ఏ ఏ ఆలోచనస్తున్నాం అనేది కూడా ప్రశ్నే కదా.
But I I ask one thing Riya sir, మీ దగ్గరకు వస్తాను. One second. Yeah safe sir, I come back to you. ఒకసారి మీ వర్షన్ చెప్తారా? సో అక్కడ.